లైవ్ వాళ్ళు ఆ పక్క ఉండి ఈ పక్క తోలుకుంటారంట. లైవ్ వాళ్ళు భాష ఆ పక్క ఇరుక్కోండి. 10వ జత అయినటువంటి శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12 రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మధ్యలో రామచంద్ర గారు 2000 రూపాయలు మీ కన్సలేషన్. రామచంద్ర జోబులో పెట్టుకోవాల్సిందే. కేక. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కెవ్వు కేక. బార్డర్ లైన్ గమనించుకోవాలా, జాగ్రత్త, కరెంట్ షాక్ కొట్టది. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు.
సరే రండి, అటు పక్క ఉండే వాళ్ళు కొద్దిగా దూరం పోండి, ఎందుకంటే వాళ్ళు ఆ పక్క తోలుకుంటామన్నారు, సైడ్ వెళ్ళిపోవాలి. కేక ఈశ్వరెడ్డి ఏమది కోర్టులో జనాలు ఎక్కువ ఉన్నారన్నా, సారీ శరణం, కొద్దిగా రాండి, కోర్టులో సెంటర్లో ఉండొద్దు, సైడ్కి రాండి లైన్ల కాడికి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కపల్లి వారి జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారి జత కన్నా 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. లైవ్ కూడా అడ్డం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 11 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కానీ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా? ఆహా
చుక్కల చంద్రునివే కను.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఎప్పటి నుండి అటాటన్నీ ఏం కాదు. ఓ ఇద్దరు రారు, వెనకాల రారు ఇంకా.
అవకాశం ఉంటది, పోరాటం చేయాలా చెన్నారెడ్డి గారు? 20 నిమిషాలు పోరాటం చేయాల్సిందే.
పోతున్నావా ఇంటికి? బ్రహ్మాడి పంపించండావా?
పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి జత పోటీలో ఉన్నాయి. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా 21 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 11వ జత వారు శ్రీ షోత్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు KBRM BULLS Alaganuru గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నంది గణపతి గిత్తల జత. అవకాశం ఉన్నది మరి. వెళ్ళే రౌండ్ 6వ రౌండ్ మిత్రమా, అవకాశం ఉన్నది, పోరాటం చెయ్యాలా. పాటలే ఓ జనాలు దూరంగా ఉన్నారు అక్కడ.
చివరి జతగా హెవీ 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 కాంపిటీషన్ జత అన్న శ్రీమతి శ్రీ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న షేక్ మహిమున్నా గారు SSV traders Malyala combine జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కెవ్వ కేక. శ్రీ పాటెమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అవకాశం ఉంటుంది, పోరాటం చెయ్యాలా. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట. తగ్గదలని ఎవతకు పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ ఎక్కింది నా ఛార్జింగ్ ఇప్పుడు.
రామలింగాడి,
గట్టి పోటీనిస్తున్న జత అవకాశం ఉంటదండి.
మేము జరిగినప్పుడు మీరు జరుగుతున్నారు బా.
అవకాశం మరి చివరి జత వారు పంతులు
అయిపోయింది ఒకటేనా పవర్ బ్యాంక్?
రాపా, టైం అయింది. ఇంకా
అది ఈ జతకు వచ్చాది ఆడికి. ఇంకా 3 పాయింట్లు ఉన్నాయి, అది 3 సరిపోయింది ఎట్లా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో మూడవ స్థానానికి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కట్టుబడి రోలీ మేడం వచ్చింది బా మీ మేడం. హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. 11వ నెంబర్ శ్రీమతి శ్రీ కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా వస్తున్నాయి.
కేక! ఆహా! అబ్బో! కేక!
మధు చౌదరి అన్న హాయ్ అన్న. లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న. కామెంట్ చేయండి అన్న, లైవ్ క్లారిటీ ఎలా.
అవకాశం అండి, పోరాటం చేయాలా, తొక్కాల ఎక్సలేటర్ ఆశామాషి కాదు. ఎలా సినిమా సినిమా వస్తుంది.
ఓకే thanks అన్న.
సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది.
అన్న ఇందాకనే అన్న తిన్నా, ఒక 10 నిమిషాలు అయిందన్న. తిన్నానన్న, మీరు తిన్నారన్న?
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని 3వ స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్యాల కంబైన్ జత కన్నా 31 సెకండ్లు ముందంజలో ఉన్న ఈ రౌండ్లో. 2వ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా 56 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా ఇటు చివరికి రావాలి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే
నా ఫస్ట్లో ప్రస్తుతానికి ఫస్ట్ స్థానం మొదటి స్థానంలో ఉన్నవారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం చెన్నూరు మండలం కడప జిల్లా వారు ఉన్నారన్న. ప్రస్తుతానికి మొదటి స్థానంలో. ప్రతాప్ రెడ్డి అన్న హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అన్న.
ఆహా అలా వెనకమ్మ నిలబడుకోనా సార్, నిలబడుకోండి చాలు. కేక అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 3వ స్థానంలో కొనసాగుతారు మీ జత. అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 2వ స్థానంలో కొనసాగుతారు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని. సమయం 3 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 16 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని 3వ స్థానానికి 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2వ స్థానానికి 48 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మీ జత 3వ స్థానంలో కొనసాగుతారు.
సైడ్ సైడ్ వాళ్ళక జనాలు ఏ గాలి సైడ్ వా. ఏం పోయింది నీ కర్మమా? సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత. సైడు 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 సైడ్ వెళ్ళిపోవాలి జనాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉందండి. పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఏం కనపరా చూడున్నా సరే మళ్ళీ ఆడవాల్సిందే నేను.
సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. ఇంకా
ఆడ
తొక్కాలి ఇప్పుడు ఎక్సిలేటర్ 100 అడుగులు తొక్కితేనే.
ఉన్నా చూడు
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది. ఇదన్నా అవునా? కరెక్ట్. సైడ్ సైడ్ అని జనాలు కారు అని ట్రాక్టర్ అన్ని పెట్టుకుంటే ఎట్లా? 20 సెకండ్లు ఒక్క అంగుళం దూరాన్ని లాగాలి. ఓకే, ప్రస్తుతానికైతే 10 సెకండ్లు. ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ట్రాక్టర్ రావాలి.
పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయన్న. ఇప్పుడు వచ్చే జత చిట్ట చివరి జతగా శ్రీ శోక్షావళి స్వామి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి హెవీ హెవీ కాంపిటీషన్ జతగా రాబోతున్నాయన్న.
శ్రీమతి శ్రీ కట్టుబడి రోలి మేడం.
10వ జత అయినటువంటి శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత లాగిన దూరము 2523 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు తిరిగి 23 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాయండి జత.
కట్టుబడి రోలి మేడం వచ్చింది బా.